శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోబు గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. దేవుని యెడల నేనును నీ వంటి వాడను, నేనును జిగటమట్టితో చేయబడిన వాడనే. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే ఆదికాండము, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనములో దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవుడు మానవులను నిర్మించినటువంటి వాడు కాబట్టి మొదటి ఆదామైనటువంటి ఆదామును దేవుడు చేసి చక్కని అందమైన రూపాన్ని కలిగించి సృజించాడు. ఆ విధంగానే కుమ్మరి వానికి కుమ్మరి మట్టిపైన అధికారం ఉన్నట్లుగానే యోబు గారు గుర్తు చేస్తూ ఉన్నాడు, నేను జిగటమట్టితో చేయబడిన వాడనే. అనగా ఈ మట్టి శరీరం మట్టి అయిపోతుంది. ఆత్మ అనుగ్రహించినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో ఆయన స్తుతించాలి, ఘనపరచాలి. మనల్ని సృజించిన యెహోవాను మనం స్తుతించాలి, మనం సృజించిన దేవుణ్ణి ఘనపరచాలి. దేవునికి మహిమ కలిగినట్లుగా నీవు నేను నివసించాలి. మన దైనందిన జీవితంలో క్రీస్తుని కలిగి క్రీస్తుకు మహిమ తెచ్చే కుమారులుగా, కుమార్తెలుగా మనం ఉండాలి. నేను మట్టితో చేయబడిన వాడను. ఒకరోజు ఈ లోకాన్ని మనం విడవలసిన వారమే. కుమ్మరి తన కుండపైన అధికారం కలిగి ఇష్టమైనటువంటి పాత్రలను తయారు చేసి సంత వీధుల్లో అమ్మి లాభం సంపాదించుకుని జీవిస్తూ ఉంటాడు. ఆ కుమ్మరివాడు కుమ్మరి మట్టి ప్రశ్నించలేదు. ఆ మట్టి నువ్వు నన్ను ఎందుకు ఇలా చేసావు, అలా చేసావు, ఈ రూపం చేసావు, ఆ రూపం చేసావు అని ఆ మట్టి తన యజమాని అయిన కుమ్మరివాడిని ప్రశ్నించలేదు. కాబట్టి నువ్వు నేను కూడా నన్ను సృజించిన దేవుణ్ణి ప్రశ్నించక, నన్ను సృజించినందుకు నీకు వందనాలు ఈ లోకంలో అని ప్రభువుకు మహిమ తెచ్చేవారుగా మనం కోరుకోవాలి, ఉండాలి, జీవించాలి. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో దేవుని స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఆరాధిస్తూ ఆ ప్రభువుని మహిమ తెచ్చేటటువంటి కుమార్తెగా, కుమారునిగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానించే ధన్యత కృపాభాగ్యం ఇచ్చినందుకే మహిమ చెల్లిస్తూ వాక్యం వింటున్నటువంటి వారిని, వీక్షిస్తున్న వారిని దీవించండి. యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.